Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణానికి చెందిన రంజిత్ అనే యువకుడు అన్ఎంప్లాయ్మెంట్తో చాలామంది బాధపడుతున్న తరుణంలో తన ఒక ఆలోచనతో ఒక ఫుడ్ డెలివరీకి సంబంధించిన యూనిట్ను ప్రారంభించి చాలామంది అంటే కొందరికి తనతో పాటు కొందరికి ఉపాధి కల్పిస్తూ స్ఫూర్తిగా నిలుస్తున్నాడు. స్వయం శక్తిగా స్వయం ఉపాధిగా ఒక ఫుడ్ కాకా అనే ఒక దాన్ని ఏర్పాటు చేసుకొని హోమ్ డెలివరీ ఫుడ్ డెలివరీకి సంబంధించిన అనేక రకాల హోమ్ డెలివరీ చేస్తూ సక్సీడ్ అయ్యాడని చెప్పాలి. ఈ నేటి న్యూస్ ఎయిటీన్ సక్సెస్ స్టోరీలో మనం ఆయన ఎలా సక్సెస్ అయ్యాడు, సక్సెస్ గల ప్రధాన కారణాలు ఏంటి, దీనికి సంబంధించి ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొని ఇప్పుడు సక్సెస్ అయ్యాడు అనేది తెలుసుకుందాం.
సాంశనం. నా పేరు రంజిత్ అనుపురం. నేను ఇక్కడ వేములవాడలో మన ప్రాపర్ ఇక్కడనే వేములవాడనే పుట్టి పెరిగింది ఇక్కడనే. నేను స్టడీ <clears throat> degree complete చేసిన. మనకి ఇక్కడ ఉద్యోగాలు లేక, జాబ్స్ లేక, ఏం నిరుద్యోగం అనేది ఉండి ఇటు బయట ఇతర దేశాలకు పోదాం అనుకుని కరోనా టైం వలన బాగా ఇబ్బందులు ఎదుర్కొని ఇక్కడ వేములవాడలో ఆలోచించి మన స్వయంగా ఒక మన పని చేసుకోవాలని ఒక నిరు ఉపాధ్యాయుని ఆలోచించి ఇక్కడ ఫుడ్ డెలివరీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఫస్ట్ నేను ఒక చిన్న స్టేజ్ నుంచి ఎదుర్కొని ఎవరి సహాయం లేక, పైసా సహాయం లేక, ఎవరి నాకు సపోర్ట్ లేక ఒక్కనే చాలా ఇబ్బందులు పడి చాలా కింది స్థాయి నుంచి కష్టపడి వచ్చినోని ఇప్పుడు మన ద్వారా వేములవాడ మండల్ వేములవాడలో ఫుడ్ కాకా రంజిత్ అంటే తెలియనోరు ఎవరు ఉండరు. ఇప్పుడు నా తరపున ఒక ఇద్దరికి ఉపాధి కల్పిస్తున్నాను నేను నిరుద్యోగులకి. టెన్త్ డిగ్రీ చేసిన వాళ్ళు ఇద్దరు నా దగ్గర వర్క్ చేస్తారు. వాళ్ళకి ఇప్పుడు నా వలన ఒక ఇద్దరికి ఉపాధి ఇవ్వగలంత స్టేజ్కి ఇప్పుడు మనము వచ్చడం జరిగింది. వేములవాడలో ఇప్పుడు ఫుడ్ అనేది డెలివరీ అనేది ఇప్పుడు హైదరాబాదు, కరీంనగర్ సిటీలో అక్కడ తెలిసిన వాళ్ళకి ఇక్కడ డెలివరీ, హోమ్ డెలివరీ అట్లా ఏం తెలిసి కాకుండే ఇక్కడ మనం లోకల్ వాడిని ఇక్కడ కాబట్టి అందరికీ ఇంటింటికి ఇట్లా ఫుడ్ ఆర్డర్ చేస్తే ఫోన్ చేసిన యాప్ ద్వారా బుక్ చేసుకున్న ఇంటింటికి ఇట్లా ఫుడ్ ఆర్డర్ చేస్తారని తెలిసి ప్రతి ఒక్కరికి వేములవాడ, వేములవాడ చుట్టుపక్కల గ్రామాల వారికైనా ఎవరికైనా మొత్తం వేములవాడ పట్టణంలో మన ఫుడ్ కాకా అనేది ఎవరికైనా తెలిసిపోయింది. ఇప్పుడు
ఇంత పరిధిలో
ఉంటుంది అన్న. ఇక్కడ వేములవాడ మండలం నుంచి ఎటు పదిహేను కిలోమీటర్ల లోపు ఉంటుంది, అరౌండింగ్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ లోపు వేములవాడలో మన ఫుడ్ కాకా డెలివరీ ఉంటుంది.
అంటే ఈ ఆలోచన, ఇది పెట్టాలనే ఆలోచన ఎప్పుడు వచ్చింది, అసలు ఎందుకు వచ్చింది?
అయితే నేను డిగ్రీ కంప్లీట్ చేసిన అన్న. మనకు జాబ్స్ అవి ఇవి ఏం లేకుండే, బయట సపరేట్గా పర్సనల్గా పనులు చేసిన, నార్మల్ షాప్లలో వర్క్ చేసిన, డీజే ఫీల్డ్ చేసిన, డెకరేషన్ చేసి ఉండి, ఆఫీసులు అని జాబ్స్ గురించి అని కరీంనగర్ హైదరాబాద్లో బాగా తిరిగిన మనకి ఏమో పదివేలు పదిహేను వేలు జీతాలకి మనకు సాలరీ వెళ్ళిపోలేదు, ఇంటికి ఖర్చులకు సరిపోలేదు. అట్లా ఆలోచించి వేములవాడలో ఏదైనా ఒకటి చేయాలి, వేములవాడలో ఒకటి ఏదన్నా లేనిది మనం సృష్టించి మన తరపున ఒక ఇద్దరికన్నా అవకాశం ఇవ్వాలి, నిరుద్యోగులు ఇట్లా ఉన్నారు అని చెప్పేసి ఆలోచించి ఫుడ్ డెలివరీ అని చెప్పి ఫస్ట్ యాప్ లేకుండే ఫోన్ ద్వారా నేను ఆలోచించి వేములవాడలో అందరికీ మనకు తెలిసిన సర్కిల్ వాళ్ళకి ఫస్ట్ పరిచయం చేసి ఇట్లా డెలివరీ ఇంటికి ఫోన్ చేస్తే ఇంటికి తెస్తా అని చెప్పి అట్లా ఒక్కనే స్వయం ఫస్ట్ పైసా నాకు సపోర్ట్ లేకుండా, డబ్బు సపోర్ట్ లేదు, ఎవరు సపోర్ట్ లేకుండా కష్టపడి ఒక్కరిని ఆలోచించి ఒక్కరిని కష్టపడి వచ్చి ఇప్పుడు ఒక ఇద్దరికి నిరుద్యోగులకు ఉపాధి ఇవ్వగలిగే స్టేజ్లకు మనం వచ్చినాం. ఇప్పుడు వేములవాడ చుట్టుపక్కల అయినా వేములవాడ మండలంలో అయినా ఫుడ్ కాకా రంజిత్ అంటే తెలియని వాళ్ళు లేరు, అంత స్టేజ్కి మనం ఎదిగిపోయినాం.
అంటే మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఉందా ఈ ఫుడ్ డెలివరీకి సంబంధించిన?
ఎక్స్పీరియన్స్ ఏం లేదన్న, మనకి ఎక్స్పీరియన్స్ ఏం లేదు. నేనే హైదరాబాద్లో అక్కడ బయట దేశాల్లో డెలివరీ అనేది ఉంది కాబట్టి ఇక్కడ వేములవాడ లేదు. అట్లా ఆలోచించి వేములవాడలో లేదు కాబట్టి ప్రజలకు ఆలోచించి తెలియాలి డెలివరీ అంటే ఏంది అని అని చెప్పి ఆలోచించి స్వయంగా నేను ఆలోచించి డెలివరీ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. దాన్ని ఇప్పుడు ఇంత కష్టపడి ఇంత చేసినందుకు అంత సక్సెస్గా నేనైతే ఇప్పుడు వేములవాడలో అయితే పర్లేదు, మనకు ఒక స్వయంగా ఒక ఉద్యోగం లాంటిది, గవర్నమెంట్ జాబ్స్ లేకున్నా ప్రైవేట్ జాబ్స్ లేకున్నా ఈ నిరుద్యోగం అనేది ఇప్పుడు మనకు అన్ని విధాలుగా ఈ జాబ్ దీంట్లోనైతే మంచిగా సెట్ అయ్యి నేను ఒక ఇద్దరికి నిరుద్యోగులకైతే నా తరపున ఒక ఇద్దరికి హెల్ప్ చేయగలుగుతున్నా.
అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉద్యోగాలు రాక చాలామంది యువకులు ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. వారికి మీరు
ఆత్మహత్యలు అంటే నేను కూడా మస్తు చాలాసార్లు డిప్రెషన్కి వెళ్ళిపోయినా, నాకు కూడా బ్యాక్ సపోర్ట్ ఎవరు లేరు. నేను ఇప్పుడు అనేది జాబ్స్ అయినా ఏదైనా అందరికీ రావాలన్నా ఏదైనా చూసి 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 ఏజ్ అయిపోయి ఇంట్లో ఫ్యామిలీ, అమ్మ నాన్న, ఫ్యామిలీ, చెల్లెలు, పెళ్ళిళ్ళు అవన్నీ అందరికీ బరువు బాధ్యతలు ఉంటాయి. దాన్ని అన్నీ ఆలోచించి నేను కూడా డిప్రెషన్కి ఏదో ఒకటి అనుకున్నా కానీ మనం తలుచుకుంటే ఏదైనా చేసుకోగలుగుతాం చేసుకోగలుగుతాం. దాన్ని ఆలోచించి అందరూ ఎవరైనా నిరుద్యోగులు only depend on job job మీద డిపెండ్ కాకుండా పర్సనల్గా తన టాలెంట్తో ఇప్పుడు ఏదైనా తన స్వయం కృషి, ఇప్పుడు ఏదైనా చదువుతో కాకుండా తన టాలెంట్తో కూడా పైసలు సంపాదించుకోవచ్చు. నిరుద్యోగం ఉద్యోగం లేదని నేను బాధపడి సూసైడ్ లాంటి అవలాంటి ఇలాంటి చేయకూరి. ఏ టాలెంట్ మనిషికి అన్నప్పుడు ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ మీరు కష్టపడి దాన్ని కొంచెం కరెక్ట్ చేసుకున్నారంటే పక్కా మీరు మీరు అనుకున్న స్టేజ్కి రీచ్ అవుతారు. నేను ఫస్ట్ స్టేజ్కి రావడానికి కూడా నాకు ఎవరు సపోర్ట్ లేరు, నాకు ఒక రూపాయి కూడా ఎవరు లేరు. నా ఫ్రెండ్స్ నాతో తిరిగిన వాళ్ళు అయినా, నా ఇంట్లో వాళ్ళైనా, ఎవరైనా నా ఆర్థిక స్తోమత చిన్న నుంచి వచ్చిన వాడినే. కష్టపడి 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 ఇప్పుడు నా తరపున ఒక ఇద్దరికి ఉద్యోగం ఇవ్వగలిగే అంత స్టేజ్కి నేను వచ్చిన. ఇప్పుడు బాగానే ఉంది.
అంటే నెక్స్ట్ మీ ప్లాన్ ఎలా ఎలా ఉండబోతుంది? అంటే ఇప్పుడు సక్సెస్ అయ్యారు చాలా వరకు, ఒకనొక సందర్భంలో ఇది పెట్టినప్పుడు కూడా సక్సెస్ అవుతుందా లేదా అని కొందరు హేళన చేసిన సందర్భాలు ఉండొచ్చు, కొందరు అరే ఓకే సక్సెస్ అవుతావు భయ్యా అని కొందరు ప్రోత్సహించిన వాళ్ళు ఉంటారు. సరే, ఏదేమైనప్పటికీ సక్సెస్ అయ్యారు. ఇంకేమైనా ఎక్కడైనా పెట్టే వేరే బ్రాంచెస్ కానీ ఇంకా ఇంకెక్కువ మందికి ఉపాధి కల్పించే అవకాశం ఏమన్నా?
అదే అన్న, అదే ప్లాన్లో ఉన్నా. నెక్స్ట్ నేను ఫస్ట్ స్టార్టింగ్ పెట్టినప్పుడు కూడా వేములవాడలో ఇదేం నడుస్తుంది రా, నీకెందుకురా, ఇదేందుకు అవసరమా, ఇది నడుస్తుందా, నువ్వు గెటన్ అవుతావా అది అని చెప్పి నన్ను బాగా మంది హెల్ప్ చేసారు. వీడేంది డెలివరీ చేసేది ఏంది అది అనుకుంటా. కానీ ఇప్పుడు నాకు హేళన చేసిన వాళ్ళే వాళ్ళ పేరెంట్, ఇప్పుడు వాళ్ళ పిల్లలనైనా వాళ్ళ తమ్ముళ్ళు వాళ్ళ రిలేటివ్స్ ఎవరైనా, అరే నీ దగ్గర డెలివరీ బాయ్ జాబ్ ఉంటే ఎప్పుడా మేము మా ఉంచుతామన్న స్టేజ్కి నేను వచ్చిన. ఎవరైనా చేసేటోళ్ళు చేస్తారు, మన దగ్గర ఉండాలి. మనం అవన్నీ పట్టించుకోకుండా కష్టపడి పైకి వచ్చేది ఏదైనా ఎవరికైనా ఒక టాలెంట్ ఉంటుంది, ఆ టాలెంట్ అని ఉపయోగించుకొని చేయాలి. ఆత్మహత్యలు అవ్వాలంటే చేసుకోకండి. జాబ్స్ అవన్నీ కూడా ఇప్పుడు వచ్చే పొజిషన్లో లేవు. మనకున్న టాలెంట్తో జాబ్స్ వచ్చిన వాళ్ళు చేసుకొని చదువుకున్న వాళ్ళు. మా ఫ్రెండ్స్లో కూడా నేను కూడా మా స్కూల్ టెన్త్ టాపర్ ఇక్కడ వేములవాడ జెండమెంట్ స్కూల్లో. కానీ జాబ్స్ లేక అవి లేక ఇవి లేక బయట తిరిగి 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 అవిటి గురించి ట్రై చేసి ఏం లేక ఇది ఆలోచించి స్వయంగా ఆలోచించి పెట్టి ఇప్పుడు సక్సెస్ అయ్యి మంచిగా ఉన్నాం. నెక్స్ట్ ప్లాన్ ఏంటంటే ఇక్కడ సక్సెస్ అయ్యి ఇంకొక వన్ ఇయర్ తర్వాత ఇట్లా యాప్ డెవలప్ చేయించి సిరిసిల్ల ఇక్కడ తర్వాత కరీంనగర్ ఇక్కడ ఏమన్నా పెడదామని ఆలోచనలో ఉన్నాం. ఇక తర్వాత ఆలోచన ఒక వన్ ఇయర్ తర్వాత ప్లాన్ అది, ఇప్పుడేం లేదు.
అంటే సుమారు ఇప్పుడు మీరు ఎంతవరకు అంటే అప్రాక్సిమేట్లీ ఎంతవరకు ఎర్న్ చేస్తున్నారు, మంత్లీ ఎంత ఉన్నది అంటే ఏం చెప్తారు బిజినెస్ మీ ఇట్లా టర్న్ ఓవర్ పరంగా
అంటే సాలరీయా మనకి ఇన్కమ్ అంటే వేములవాడ ఓవరాల్గా సిక్స్టీ థౌజండ్ పైన వస్తాయి ఆర్డర్స్ బట్టి. మనకు సాలరీస్ అవన్నీ పోగా నెలకు నేను ఒక ముప్పై వేల రూపాయలు ఇరవై ముప్పై మధ్యలో ట్వంటీ ఫైవ్ థర్టీ థౌజండ్ దాకా ఇక్కడ నెలకి సంపాదించుకోగలుగుతున్నా. ఒక ఇది ఎంప్లాయీస్కి కూడా ఒకరికి పదివేలు ఉంటుంది, బండి పెట్రోల్ నేను వేస్తా, బండి మనదే, ఒక్కొక్కరికి పదివేలు పదివేలు జీతం ఇస్తాను.
ఎంప్లాయీస్ అంటే మీకు ఈ ప్లాన్స్తో పాటు అంటే ఈ ఫుడ్ డెలివరీ కాకుండా ఇంకా చాలా రకాల వెజిటేబుల్స్ కానీ మిగతా మిగతా ఉన్నాయి కదా, ఓన్లీ ఫుడ్కి సంబంధించిందే పెట్టాలనే ఆలోచన ఉన్నది.
అయితే ఇక్కడ ఇప్పుడు ఐటమ్స్ కూరగాయలైనా లైవ్ చికెన్ అయినా ఇప్పుడు అవన్నా ఏదైనా కూడా ఇంకా అప్డేట్ కాలేరు. ఈ ఫుడ్ డెలివరీ అనేది కూడా వేములవాడలో ఎవరికి తెలియదు. ఇక్కడ నేను లోకల్ ఇక్కడ మెన్షన్ కాబట్టి అందరి ఇండ్లల్లో అందరి దగ్గర తిరిగినోని కాబట్టి అందరికీ అలవాటు చేసిన. ఇప్పుడిప్పుడే ఫుడ్ అనేది అలవాటు అయ్యి డెలివరీ అనేది ఇప్పుడు two and half years three years అవుతుంది నేను పెట్టి. ఇప్పుడిప్పుడే అలవాటు అయిపోయి సక్సెస్ అయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్లాను అదే కూరగాయలు ఇంటింటికి చికెన్, సూపర్ మార్కెట్ అయినా ఏదైనా ఎవరైనా ఇంటికి నుండి బయటకు రావాల్సిన అవసరం లేదు, ఆడవారికైనా ఇబ్బంది లేకుండా మనం ఏర్పాటు చేయగలుగుతాం. ఇప్పుడు చికెన్ నైట్ ఇప్పుడు సండేలైనా వీకెండ్స్ అయినా ఏమన్నా ఇంట్లో పార్టీస్ చేసుకోవాలని ఏదైనా ప్రతి ఒక్కరు మనకు ఫోన్ చేసినా మన యాప్ ద్వారా ఆర్డర్ పెట్టుకున్నా కూడా ఆడవారికి ఇబ్బంది లేకుండా బయటకి రాకుండా మనమే ఏర్పాటు చేయగలం. ఇంటి హోమ్ డెలివరీ కూడా అది కూడా స్టార్ట్ చేయగలుగుతాం తొందరలో, అది కూడా ప్లాన్ ఉంది, చేస్తాం అది కూడా.
మీ ఫుడ్ ఫుడ్ కాక దీనికి సంబంధించిన దానికి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది? వ్యూస్ అంటే తీసుకుంటారు కదా మీ నుంచి డెలివరీ పొందిన వాళ్ళు.
మనకు వేములవాడ మండలం అయితే మంచి రెస్పాన్స్ ఉందన్న. వేరే ఇతర ఎవరినో ఎన్నో యాప్లు నన్ను మంచి డబ్బు రిచ్ ఉన్నవారు, పొలిటికల్గా సపోర్ట్ ఉన్న వాళ్ళైనా ఎవరైనా కూడా నాకు కాంపిటీషన్గా చాలామంది పెట్టారు వేములవాడలో. కానీ అన్నీ కాకుండా కూడా ప్రజలు రంజిత్ మా ఇంట్లో మనిషి లెక్క మా వాడు అని చెప్పేసి నాకు సపోర్ట్ ఇచ్చి ఇప్పటికి కూడా మంచి ఎంత కాంపిటీషన్ వచ్చినా కూడా మన పబ్లిక్, మన కస్టమర్, మన వేములవాడ వేములవాడ చుట్టుపక్కల ప్రతి ఒక్కరు ఎవరైనా ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ పరంగానైనా ఎవరైనా కూడా చాలా సపోర్ట్ నాకే ఉంది. ఇప్పుడైతే ఓకే అన్న, పర్లేదు. మనకైతే కాంపిటీషన్ అనేది ఎంత ఉన్నా కూడా మన వాళ్ళు మనకే ఉన్నారు.
అంటే కాంపిటీషన్ ఉంటేనే ఏ వెదర్ అయినా మనం సక్సెస్ అవుతాం. కాంపిటీషన్ మీరు ఎట్లా చూస్తున్నారు? అంటే అనుకుంటున్నారు
అదే అన్న, కాంపిటీషన్ ఉంటే మనకి ఏదైనా కూడా ఒకటి ఉంటేనే మనం ఇంకా దాని మీద ఇంట్రెస్ట్ పెట్టి ఇంకా ఫోకస్ పెట్టి ఇంకా ఎక్కువ రీచ్ చేసుకోగలుగుతాం. కాంపిటీషన్ వస్తుంది కానీ మనదైతే ఇంకా ఎక్కువ డెవలప్మెంట్ చేయాలని చూస్తున్నా నేను. వాళ్ళకన్నా ఎక్కువ ఇంకా ఆలోచించాలి, ఇంకా వెమ్లాలో ఇంకా ఏదైనా ఒకటి కొత్తదనం తేవాలి, ఇంకా సిటీ కల్చర్లో ఇక్కడ వెమ్లాలో కూడా మనం అలవాటు చేయాలి, వెమ్లాలో కూడా అభివృద్ధి చేయాలి అని చెప్పి ఆలోచించి ఇంకా అదే ఆలోచనలో ఉన్నా. ఇంకొక వన్ ఇయర్లో ఏదో ఒకటి ఇంకా అప్రూవ్ చేసి సూపర్ మార్కెట్స్ అయినా, లైవ్ చికెన్ అయినా, ఏదైనా కూడా ఎవరికైనా బయటకు రాకుండా ఇంటికి హోమ్ డెలివరీ అనేది చేద్దామని ప్లానింగ్లో ఉన్నాము.
యాప్కి సంబంధించిన యాప్ కానీ ప్లే స్టోర్లో కానీ ఏముంటుంది, దాని పేరు చెప్పు.
మన ప్లే స్టోర్ నుండి యాప్ స్టోర్లో లేదండి, ప్లే స్టోర్లో ఫుడ్ కాకా వేములవాడ అని ఉంటుందండి. అలా రా కింద రిజిస్టర్ here అని లాగిన్ అయిపోతే మీకు వేములవాడలో ఉన్న రెస్టారెంట్స్ మెనూ అవన్నీ ప్రైస్ అవన్నీ మొత్తం లొకేషన్కి ఎంత ప్రైస్ ఉంటుంది, ఆ ఐటమ్కి ఎంత ప్రైస్ ఉంటుంది అని చెప్పేసి ఆర్డర్ చేసుకొని ప్లేస్ ఆర్డర్ చేసుకుంటే మాకు నోటిఫికేషన్ వస్తుంది. డెలివరీ బాయ్ కాంటాక్ట్ చేసి మీకు హోమ్ డెలివరీ ఇంటికి లొకేషన్ చెప్పిస్తే ఇంటికి డెలివరీ చేస్తారు.
ఎక్కువ మన వేములవాడ పరిధిలో ఎక్కువ ఏం డెలివరీ చేస్తుంటారు? అంటే మీరు మీరు ఇన్ని రోజుల స్పాన్లో చేసిన ఎక్స్పీరియన్స్లో అంటే ఏవి ఎక్కువ ఎక్కువ ఐటమ్స్
ఐటమ్స్ ఐటమ్స్ అంటే మనకి ఎక్కువ బిర్యానీస్, రోటీ కర్రీస్, పిజ్జాస్, మిల్క్ షేక్స్, ఈ ప్రతి ఒక్క ఐటమ్ అయినా రెగ్యులర్గా పోతుంది. బిర్యానీస్ ఎక్కువ పోతాయి అన్న.
అంటే వాళ్ళు చెప్పిన రెస్టారెంట్ చేస్తారా, మీ మీ చాయిసా?
రెస్టారెంట్ వాళ్ళే చేసి చేసి ఉంటారు. మన యాప్లు ఉంటుంది కదా, మన సపరేట్గా పర్సనల్గా మన లోకల్ వాళ్ళు కాంటాక్ట్ నాకు తెలిసిన వాళ్ళు అయితే ఈ హోటల్ అని చెప్తారు, లేకపోతే ఎవరి ఇష్టం వాళ్ళు అన్న చూస్ చేసుకుంటారు అంతే. మన యాప్లో ఉంటుంది అన్ని రెస్టారెంట్స్ వెమ్లాలో ఉన్నాయని ఉంటాయి అందులో.
నిరుద్యోగ యువకుడు అని చెప్పుకోవచ్చు. తాను చాలా వరకు ప్రాంతాల్లో మెట్రోపాలిటన్ సిటీల్లో కూడా ఉద్యోగాలు చేశానని, కాకపోతే తన సొంత ప్రాంతంలో ఏదో ఒకటి పెట్టుకున్న పలువురికి ఉపాధి కల్పిస్తున్నాడని చెప్తున్నాడు. ఈ యువకుడు సక్సెస్ అయ్యానని తర్వాత one and half one and half year తర్వాత చాలా వరకు తో పాటు సిటీలో కూడా ఫుడ్ కాకా అనే డెలివరీకి సంబంధించిన దాన్ని ఎక్స్పాండ్ చేద్దామని అనుకుంటున్నాడు. ఏదేమైనప్పటికీ యువకుడు స్వయం శక్తిగా ఉపాధిగా వెళ్ళిన తీరు ఎందరికో స్ఫూర్తిదాయకమని చెప్పుకోవచ్చు. ఈ ఇతను ఈ సక్సెస్ను మరింత వేగంగా కంటిన్యూ చేస్తూ మరిన్ని లాభాలు గడిస్తూ సక్సెస్ కావాలని News18 నుంచి కోరుకుందాం.